హాయ్ ఫ్రెండ్స్, ఇది బాచుపల్లిలో ఉందంటే నాకు ఇంతవరకు తెలియదు. ఒక అబ్బాయి రైడింగ్ పడితే తీసుకెళ్ళిన మైనర్ బాలకుల కౌన్సిలింగ్ ఇస్తారట, పోలీస్ స్టేషన్కి ఉన్నదట. ఆ అబ్బాయి ఏదో బైక్ రైడింగ్ చేసాడు, ఫిఫ్టీన్ ఇయర్స్ అబ్బాయి రైడింగ్ కోసం. ఇంత బాచుపల్లిలో ఉన్నాం కానీ ఈ ఏరియాలో మనకు తెలియదండి. చూడండి, ఎవరైనా పిల్లలు ఉంటే మైనర్ బాలు ఉంటే ఇవ్వద్దు. బైక్ రైడింగ్ కోసం ఏమైనా ఇచ్చినా అనుకో ఇక్కడ పెడతారంట. హైదరాబాద్ మొత్తానికి ఇది ఒకటే ఉంది. చూడండి, మీ పిల్లలందరినీ జాగ్రత్తగా చూసుకోండి. పద్దెనిమిది సంవత్సరాలు వచ్చిన వరకు బైక్ ఇవ్వద్దు. Thank you friends. Hi friends, ఇది బాచుపల్లిలో ఉందంట. మేము మనం మన ఏరియాలో ఉంది కానీ మాకు తెలియదండి. ఇది మైనర్ బాలకులో ఏదైనా బైక్లు ఇలాంటివి ఏదైనా పట్టుకుంటే ఆ పిల్లల్ని వసతి గృహం కూడా ప్లస్ మైనర్ బాలికల జైలు కూడా ఉంది బాచుపల్లి ఏరియాలో. ఇది మన బోరంపేట ప్రగతి నగర్ కమాన్ కొంచెం ముందులో ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఎవరి పిల్లల్ని కూడా ఎయిటీన్ ఇయర్స్ అయినంత వరకు ఇవ్వద్దు. బైకులు ఇస్తే ఇట్లానే పెడతారు. హైదరాబాద్ మొత్తానికి ఇదే ఉంది. చాలామంది సిటీ నుంచి తీసుకొస్తే నేను ఒక అబ్బాయిని ఇప్పుడే రైడింగ్ తీసుకొచ్చిన మియాపూర్ మీటర్ నుంచి. చూడండి ఫ్రెండ్స్, ఎవరి పిల్లలు ఉన్నా అందరి పిల్లలు కూడా ఇదే ప్రాబ్లం రాకుండా బైకులు ఎవరికి ఎయిటీన్ ఇయర్స్ వచ్చినంత వరకు ఇవ్వకండి. ఇది బాల నేరస్తుల కారాగారము ప్లస్ సదస్సు కూడా పిల్లలకి కౌన్సిలింగ్ ఇస్తారంట. ఎవరు కూడా ఇయ్యొద్దు. ఇచ్చిన ఎడల ఇట్లా తల్లిదండ్రులు కూడా ఆల్రెడీ క్లాస్ పీకుతుండ్రు. ఇక్కడ అన్ని ప్రాబ్లం అవుతున్నాయి. చూడండి, ఎవరు ఇవ్వద్దు ప్లీజ్, బైక్ ఇవ్వద్దు.